నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి ERTIGA VXI పెట్రోల్ బండి సార్. ఇది ఓన్లీ పెట్రోల్ బండి, కమర్షియల్ ట్యాక్సీ ప్లేట్ ఉంది. ఇది 2023 9 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 11 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ 34,240 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ ఫ్రంట్ బంపర్ అయితే చిన్న డ్యామేజ్ ఉంది, కస్టమర్ అయితే చేపించలేదు, అట్లే ఉంది. ఏవైతే షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి సార్ అవే ఉన్నాయి. 34,000 చిల్లర మాత్రమే తిరిగింది. స్టెప్నీ మాత్రం అన్యూజ్ ఉంది, స్టెప్నీ ఒక్కటి యూజ్ అవుతుంది. 34,240 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నార్మల్ ఏసీ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. White colour sir, only petrol వెహికలే. పెట్రోల్లో దాదాపు లీటర్కి 15 నుంచి 18 వరకు అయితే మైలేజ్ వస్తుందని చెప్పిండు కస్టమర్ అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. మీరు లోన్ కావాలంటే కూడా దాదాపు 8 లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. 2023 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి మైనస్ అంటే ఒక టైర్లు మైనస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. మనం కస్టమర్ తోటి మాట్లాడుకున్న దాన్ని బట్టి కస్టమర్ ఇన్సూరెన్స్ కూడా కట్టిస్తా అని చెప్పిండు. ట్యాక్సీ ప్లేట్ ఉంది సార్ వెహికల్ అయితే. ఎవరైనా ట్యాక్సీకి యూజ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇగో స్టెప్ని ఒక్కటి మాత్రమే 100% ఉంది. ఇలా జాక్ రాడు వీల్ పాన లేదు. బండి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఈ బంపర్లకైతే ఫ్రంట్ బంపర్కు ఉన్న వెనకాల బంపర్కి అయితే ఈ గీతలు అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. అది కూడా కస్టమర్ చేపించలేదు, అట్లే ఉంచారు. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి సార్. షోరూమ్ నుంచి ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బార్గెనింగ్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండికి ఒక మైనస్ అంటే టైర్లు ఒకటి మైనస్ ఉంది సార్, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఇక మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి కస్టమర్ అయితే ఇన్సూరెన్స్ కూడా కట్టిస్తా అని చెప్పిండు.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. టోటల్ జెన్యున్ ఉంది వెహికల్ అయితే. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. ఇక బానెట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మారుతి ERTIGA VXI పెట్రోల్ బండి సార్ ఇది. కమర్షియల్ ట్యాక్సీ ప్లేట్ ఉంది. 2023 9 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 11 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 34,250 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,25,000 చెప్తున్నాడు సార్. మీరు అంటే లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది. లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తాం. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. మీరు కావాలంటే దీన్ని ఓన్ ప్లేట్ కూడా వేయించుకోవచ్చు. 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,25,000 చెప్తున్నాడు. మారుతి ERTIGA VXI.